నేతల కంటే ముందు ఓటర్లకు ఉత్కంఠ పెంచుతున్న ఎన్నికల ఫలితాలు. గ్రామాల్లో రచ్చబండ వద్ద కూర్చొని సేద తీర్చుకుంటూ ఎన్నికల కబుర్లు చెప్పుకుంటున్న ప్రజలు. ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల బరిలో నిలిచిన ప్రధాన పార్టీల అభ్యర్థులలో ఎడతెగని టెన్షన్ నెలకొంది. ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓటర్ తీర్పు ఇంకా వారం రోజుల సమయం ఉండడంతో ఓటర్లు నేతల కంటే ఎనలేని ఉత్కంఠకి గురవుతున్నారు. ముఖ్యంగా మర్రిపాడు మండల గ్రామాల్లో రచ్చబండలపై సర్వేలు, విశ్లేషణలతో సమీక్షల మీద సమీక్షలు జరుపుతున్నారు. వార్ వన్ సైడేనని, టీడీపీ గెలుపు తప్పదని స్థానిక టీడీపీ నాయకుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం కూటమి విజయం తథ్యమని ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో పాటు మెజారిటీ సీట్లు తమవేనని ధీమాను వ్యక్తం చేస్తుండడమే అందుకు కారణంగా కనిపిస్తోంది. ఆత్మకూరులో పోలింగ్ అనంతరం ఓటింగ్ సరళి ఆధారంగా టీడీపీ కూటమి నాయకులు గెలుపు లెక్కలు వేసుకున్నారు. నియోజకవర్గంలో వైకాపా గెలుపు అంటూ పలు సర్వేలు ముందే ప్రకటించిన టీడీపీ కూటమి మాత్రం గెలుపుపై ధీమాను వ్యక్తం చేస్తూనే వస్తోంది. కూటమి విజయం ఖాయమని కూడా పలు సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. ఎన్నికల్లో ఓటింగ్ సరళిని చూసిన ఆనం వర్గీయులు, నియోజకవర్గం అభివృద్ధిని కాంక్షించిన మహిళలు, వృద్ధులు, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులు, విద్యావంతులు, బుద్ధిజీవులు అంతా తమ పక్షానే నిలిచారని ఖచ్చితంగా పేర్కొంటున్నారు. సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందని కుటుంబాలలోని మహిళలు, వృద్ధులు ఆనం ఎమ్మెల్యే కావాలని ఆశీర్వదించారని భావిస్తోంది. పోలింగ్లో బ్యాలెట్ ఓట్లు ఎక్కువగా పోల్ కావడం తమకి కలిసి వచ్చే పరిణామమని టీడీపీ పార్టీ నాయకులు ధీమాను వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు యువత అంతా చంద్రబాబుకి అండగా నిలిచారని తెలుగుదేశం కూటమి పార్టీలతో పాటు అభ్యర్థులు ఘంటాపథంగా చెప్తున్నారు. వైసీపీ అరాచకాలు, అక్రమాలు, వేధింపులపై విసిగి వేసారిన వారంతా కూటమికి మద్దతును తెలియచేయడం శుభ పరిణామమని నమ్ముతోంది. ఇలా టీడీపీ కూటమి నాయకులు గెలుపుపై ధీమాను వ్యక్తం చేస్తున్నారు. టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తమ నాయకుడు చంద్రబాబు సీఎం కావడం ఖాయమని తెలియజేస్తున్నారు. టీడీపీ నేతలు ఆత్మకూరు విజయంపై బలమైన నమ్మకం, విశ్వాసంతోనే ఉన్నారు. పోలింగ్ జరిగిన మరుసటి నాటికి బూత్ల వారీగా నమోదైన ఓటింగ్ శాతం బయటకొచ్చింది. ఏజెంట్ల ద్వారా, బూత్ ఇన్ఛార్జీల ద్వారా ఆయా పోలింగ్ కేంద్రాల వారీగా ఎన్ని ఓట్లు వస్తాయన్న దానిపై అంచనాలను తెలుసుకొని 1-10 సార్లు ఓట్ల లెక్కలను వేస్తున్నారు టీడీపీ నాయకులు. అంతర్గతంగా సర్వేలు కూడా చేస్తున్నారు. తమ భవిష్యత్ తెలుసుకునేందుకు నాయకులు విభిన్న మార్గాల ద్వారా లెక్కలను రప్పించుకుని వాటిని విశ్లేషించుకుంటున్నారు. అయితే ఈ లెక్కలపై ఎక్కడికక్కడ చర్చోపచర్చలు జరుపుతున్నాయి. ఒకరోజు టీడీపీ గెలుస్తుందని, మరొక రోజు వైకాపా విజయం సాధిస్తుందని కొందరు మాట్లాడుకుంటుండగా, ఈ తరహాలో రోజుకో రకమైన మాటలు వినిపిస్తుండడంతో ఇరు పార్టీల నేతలలోనూ అయోమయం కనిపిస్తోంది.
ఇలా పరస్పర విరుద్ధమైన మాటలు విని కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. ఈ పరిణామాలన్నీ కూడా నేతల కంటే మించి ఓటర్లకు, రాజకీయ ఔత్సాహికులకు ఉత్కంఠ పెంచేస్తున్నాయి. రాజకీయ విశ్లేషకులు క్షేత్రస్థాయిలో వారు చేసిన అధ్యయనాలను అభ్యర్థులకు వివరిస్తున్నారు. విశ్లేషకులు ఇస్తున్న సమాచారాన్ని ప్రాతిపదికగా చేసుకుని అభ్యర్థులు సన్నిహితుల వద్ద విజయావకాశాలపై చర్చించుకుంటున్నారు. ఎన్నికల పోలింగ్, కౌంటింగ్ మధ్య ఇంకా వారం రోజులు గడువు ఉండడంతో అటు అభ్యర్థులు, ఇటు ఓటర్లలో టెన్షన్ పెరిగిపోతోంది. ఏం జరగబోతోందో తెలుసుకునేందుకు ఎవరికి వారు చేస్తున్న ప్రయత్నాలు ఆసక్తికరంగా కనిపిస్తున్నాయి. ఎవరు ఎన్ని విధాలుగా మాటలు మార్చినా ఓటరు తీర్పు అనేది ఇప్పటికే ఈవీఎంలలో నిక్షిప్తమైంది. అయితే లెక్కింపు జరిగిన రోజున ఆ తీర్పు వెలువడనుంది. అప్పటి వరకు అభ్యర్థులతో పాటు వైకాపా, టీడీపీ కూటమి నేతలు, ఓటర్లలో కూడా టెన్షన్ తప్పదు మరి.